అనాదిమధ్యాంతమనంతవీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. హే ప్రభు, నీకు ఆది మధ్యాంతాలు లేవు, నీ పరాక్రమానికి అంతమూ లేదు. నీ బాహువులు అనంతములు, చంద్ర సూర్యులు నీ నేత్రాలు, ప్రజ్వలిస్తున్న అగ్ని నీ ముఖం. నీ ప్రకాశం చేత ఈ ప్రపంచాన్నంతా తపింపజేస్తున్న నిన్ను నేను దర్శిస్తున్నాను. ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త ఏకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యథితం మహాత్మన్. మహాత్మా, భూమి, ఆకాశములు, అంతరిక్షము సమస్తము నీ చేత వ్యాపి వ్యాపించబడి ఉన్నాయి. అన్ని దిక్కులలో నువ్వే ప్రకాశిస్తున్నావు. భయంకరమైన నీ అద్భుత రూపాన్ని చూసి మూడు లోకములు భీతి చెందుతున్నాయి. అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిత్ భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తీత్యుక్త్వా మహర్షిః సిద్ధసంఘాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. హే ప్రభు, దేవతా సమూహములు నీలో ప్రవేశిస్తున్నాయి. కొందరు భయంతో నమస్కరిస్తూ నిన్ను స్తుతిస్తున్నారు. మహర్షులు, సిద్ధపురుషులు స్వస్తి పలుకుతున్నారు. స్తోత్రాలతో నిన్ను ప్రార్థిస్తున్నారు. రుద్రాదిత్యా వసవో యే చ సాధ్యా విశ్వే అశ్వినౌ మరుతశ్చోస్మపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధసంఘా వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. స్వామి, రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, విశ్వే దేవతలు, అశ్విని కుమారులు, మరుత్తులు, పితృదేవతలు, గంధర్వ, యక్ష, అసుర, సిద్ధ సమూహాలు అందరూ ఆశ్చర్యంతో నిన్నే వీక్షిస్తున్నారు. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బాహుబాహూరుపాదం బహూదరం బహుదంష్ట్రాకరాలం దృష్ట్వా లోకాః ప్రవ్యథితాస్తదాహం. వాసుదేవ, మహాబాహో, నీ రూపంలో ఎన్నో లెక్కలేనన్ని ముఖాలు కనిపిస్తున్నాయి. మరెన్నో నేత్రాలు, బాహువులు, ఊరువులు, పాదాలు, ఉదరాలు, కోరలు కనిపిస్తున్నాయి. భయంకరమైన నీ రూపాన్ని చూసి లోకాలన్నీ చలించిపోతున్నాయి, భయపడుతున్నాయి. నేను కూడా. ఓం నమో భగవతే వాసుదేవాయ.